అన్నదాత సుఖీభవతో రైతులకు భరోసా. ఏడాదికి 20,000 ఖాతాలో జమ. అర్హత ఉన్న ప్రతి రైతుకు పథకం వర్తింపు. ప్రతి రైతు ఈకేవైసీ చేయించాల్సిందే. 61,000 మంది ఈకేవైసీ చేయించుకోవాల్సి ఉంది. కౌలు రైతులకు లబ్ధి చేకూర్చేలా మార్గదర్శకాలు. క్షేత్రస్థాయిలో వెరిఫికేషన్ అయితే స్టార్ట్. సూపర్ 6 కార్యక్రమంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం మరో ప్రతిష్టాత్మక పథకం అన్నదాత సుఖీభవ అమలుకు శ్రీకారం చుట్టింది. ఇప్పటికే ఇందుకు సంబంధించిన నియమ నిబంధనలు ఖరారు చేసి పథకం అమలుకు క్షేత్రస్థాయిలో అధికార యంత్రాంగాన్ని సమాయత్తం చేసింది. ఈ పథకం కింద రైతులు ఎలా దరఖాస్తు చేసుకోవాలి, అవసరమైన పత్రాలు ఏంటి తదితర వివరాలను క్షేత్రస్థాయిలో అధికారులు అయితే వివరిస్తూ ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు 47,77,000 మంది రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతున్నారని ప్రభుత్వం తెలిపింది. ఇక్కడ మనకి చూసుకున్నట్లయితే చిన్న సన్నకారు రైతులు, కౌలు రైతులు ఈ పథకం ద్వారా లబ్ధి పొందుతూ ఉన్నారు. దేశానికి అన్నం పెట్టే రైతన్నకు పెట్టుబడి సాయం అందించడమే ఈ పథకం యొక్క ఉద్దేశం అన్నమాట. అయితే దీనికి సంబంధించి మనం చూసుకుంటే మార్గదర్శకాలు అయితే విడుదల చేయడం జరిగింది. కౌలు రైతు ధృవీకరణ పత్రం కలిగి ఉండాలి. అన్నదాత సుఖీభవ PM Kisan పథకం కింద అర్హత గల రైతులు కుటుంబానికి సంవత్సరానికి 20,000 రూపాయల ఆర్థిక సాయం అయితే అందుతుంది. ఇందులో భాగంగా అన్నదాతలు ఆదుకునేందుకు కూటమి ప్రభుత్వం అన్నదాత సుఖీభవ పథకానికి అన్ని ఏర్పాట్లు చేసింది. సాగు భూమి కలిగి ఉన్న రైతు కుటుంబాలకు, అటవీ భూమి సాగుదారులకు కుటుంబాలు కూడా కేంద్ర ప్రభుత్వం PM Kisan పథకం ద్వారా అందించేలా 6,000 ఆర్థిక సాయంను కలుపుకొని అదనంగా రాష్ట్ర ప్రభుత్వం తన వాటా కింద 14,000 కలుపుకొని మొత్తం 20,000 అయితే జమ చేసేందుకు సిద్ధమవుతోంది. అర్హులైన భూమి లేని సాగుదారు కుటుంబాలకు అందరికీ కూడా పూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం బడ్జెట్ కేటాయింపులు అయితే ఇస్తుంది. ముఖ్యంగా 20,000 ఆర్థిక సాయం అయితే అందించబోతూ ఉన్నారన్నమాట. అయితే ఈ పథకంలో అర్హులను గుర్తించేందుకు ఇప్పటికే ప్రభుత్వం అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంది. రెవెన్యూ వెబ్ల్యాండ్లో భూ యజమానుల డేటాను సేకరించారు. అటవీశాఖ గిరిభూమి పోర్టల్ డేటాను కూడా 2025 మే వరకు ఉన్న సమాచారాన్ని అయితే సేకరించారు. ఈ సమాచారాన్ని అన్నదాత సుఖీభవ పోర్టల్ ద్వారా సేకరించిన సమాచారంతో గ్రామ స్థాయిలో వెరిఫికేషన్ అయితే చేసి రాష్ట్ర స్థాయిలో ధృవీకరించి 47,77,000 మంది రైతులైతే అర్హులుగా తేలారని గుర్తించారు. వీరి వివరాలు ఈకేవైసీ కోసం రైతు సేవా కేంద్రాలకు పంపగా ఇప్పటి వరకు 98% పూర్తయింది. ఇంకా రాష్ట్ర వ్యాప్తంగా 61,000 మందికి ఈకేవైసీ చేయించుకోవాల్సి అయితే ఉంది. సొంత భూమి కలిగిన డి పట్టాదారులు, అసైన్డ్ భూమిదారులు, ఇనాం భూములు కలిగిన రైతులు కూడా పథకానికి అర్హులని ప్రభుత్వం స్పష్టం చేసింది. ఈ ప్రక్రియలో ధృవీకరణ రాని రైతుల స్థానిక రెవెన్యూ అధికారిని సంప్రదించి సమస్యను పరిష్కరించుకోవాలని చెప్పారు. భూ సమస్యలు ఆధార్ అంటే ఆధార్కు సంబంధించి జత కాకపోవడము, ఆధార్ తప్పుగా జత అవ్వడము, చనిపోయిన ఖాతాలు, నోషనల్ ఖాతాలు మొదలైనవి పరిష్కరించడంలో ద్వారా వీరు కూడా పథకానికి అయితే నమోదు చేసుకోవచ్చు అని చెప్తున్నారన్నమాట. వీరి కోసం గ్రీవెన్స్ మాడ్యూల్ త్వరలో అందుబాటులోకి వస్తుందని కూడా చెప్పారు. ఇక కౌలు రైతులకు సంబంధించి కూడా లబ్ధి పొందాలంటే భూమి లేని ఓసీ, బీసీ, ఎస్సీ, ఎస్టీ, కౌలు రైతులు పథక లబ్ధి పొందాలంటే కొన్ని ధృవీకరణ పత్రాలు అయితే ఉండాలి. ముందుగా కౌలు గుర్తింపు కార్డు పొందాల్సి ఉంటుంది. ఈ పంటలో నమోదు అవ్వాలి. అర్హత ప్రకారం వీరికి కూడా లబ్ధి అందుతుందని చెప్పేసి చెప్తున్నారు. కౌలు రైతులకు మొత్తం లబ్ధి గతంలో మాదిరిగానే 2 విడతలుగా అక్టోబర్, జనవరిలో అయితే అందిస్తామని చెప్తున్నారు. సో చూసారు కదా, అర్హుల జాబితా అయితే రెడీ అయింది. మనకి ఏ క్షణంలోనైనా సరే దీనికి సంబంధించి డబ్బులు అయితే రావచ్చు. సో ఇది అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ సబ్స్క్రైబ్.